అయితే ఆ సినిమాని కాపాడేది ఎవరో కాదు రామ్ చరణ్ గోబల్ స్టార్ రామ్ చరణ్ అన్న ఎందుకంటే శంకర్ గారు కమర్షియల్ ట్రైలర్ చూసిన తర్వాత ఒక కమర్షియల్ ఫార్ములాని అనిపించింది ఇప్పుడు ఆ సినిమాని విజువల్స్ కానీ సుకు మన రామ్ చరణ్ అన్న డ్యాన్స్ కానీ తన యాక్టింగ్ కానీ అంటే సుకుమార్ కూడా మన ఈవెంట్కి వెళ్ళినప్పుడు యాక్చువల్లీ రంగస్థలంకే రావాలి రాలేదని చెప్పారు బట్ అంత కాన్ఫిడెంట్గా చెప్పినంటే ఖచ్చితంగా అది రామ్ చరణ్ మీదనే టికెట్ ఏది తెగేదైనా రామ్ చరణ్ మీదనే ఎందుకంటే ఇప్పుడు రిలీజ్ అవుతుంది మూడు సినిమాలు పోటీ ఉన్నాయి సో అంటే ఇప్పుడు రీసెంట్ సినిమాల కలిగి అంత బజ్ లేదు ఎందుకంటే ఇది ఫస్ట్గా వస్తుంది కాబట్టి ఎందుకంటే పోస్ట్పోండ్ అవుతుండ ఇప్పుడు స్టోరీ కాదు అది దగ్గర దగ్గర నాలుగు సంవత్సరాల నుంచి దాన్ని ఫాలో అవుతూనే ఉన్నారు మధ్య మధ్యలో అంతలోపు మన శంకర్ గారు ఇంకో మూవీ కూడా తీసేశారు సో శంకర్ గారికి లాస్ట్ టైం డిజాస్టర్ ఉంది సో శంకర్ గారి సినిమా అంటేనే జనాల్లో లేదు ఏం తీస్తారు ఇప్పుడు అంటే అప్పుడే భారతీయుడు నేను చెడ్డీలో పోసుకున్నప్పుడే తీసేసిడు ఆయన లెజెండరీ డైరెక్టర్ ఆయన గురించి తక్ ఎక్కువ మాట్లాడేంత ఏజ్ కూడా నాకు లేదు నాకు లేదు బట్ ఎందుకంటే అప్డేట్ అయిపోతున్నారు కదా జనాలు సో ఆ అప్డేట్ వర్షన్లో మన శంకర్ గారు తీయలేరు అనుకుంటా భారతీయుడు బట్ బాగుంది కానీ ఇప్పుడు జనాలకు అది అప్డేట్ కాలేదనుకుంటా బట్ ఈ సినిమాని కమర్షియల్ అది అర్థమైపోయింది శంకర్ గారు అంటేనే రాజకీయాలు ఒక మెసేజ్ ఒక మంచి మెసేజ్ ఇస్తానని అర్థమైంది సో దీన్ని ఇప్పుడు ఇదంతా పక్కన పెడితే రొటీన్ స్టోరీ రొటీన్ అన్ని రొటీన్ ఉంటాయి కానీ స్క్రీన్ ప్లే అక్కడ కామెడీ రామ్ చరణ్ అన్న యాక్టింగ్ డ్యాన్స్ ఇవన్నీ కలిపి మ్యాజిక్ చేయగలిగితే ఓపెనింగ్స్ కానీ నెక్స్ట్ డే నుంచి టికెట్స్ తెగడం కానీ ఒక మంచి తెలుగు ఇండస్ట్రీకి ఇంకో మంచి హిట్ ఖచ్చితంగా పడుతుంది అదంతా ఇప్పుడు ఫోకస్ అంతా రామ్ చరణ్ అన్న యాక్టింగ్ మీదనే ఆయననే మోయాలి ప్రతిసారి సంక్రాంతి వీరే లాస్ట్ టైం కూడా ఇద్దరికి బట్ ఇంకోటి ఏంటంటే బాలయ్య గారిది ఏంటంటే ఒక మాస్ జనాలు అట్రాక్ట్ అవుతారు ఇంకోటి ఏంటంటే బాలయ్య గారు ఒక సాంగ్ ఏదో ట్రోల్ అయింది అది తప్పి మిగతా దాన్ని తొడలు కొట్టడం లారీలు విజిల్ చేయడం ఇలాంటిది ఎవరు ఏ హీరో చేసినా ఒప్పుకోరు కానీ బాలయ్య చేస్తే ఒప్పుకుంటారు సో బాలయ్య గురించి అదైతే ఖచ్చితంగా ఇంకోటి ఏంటంటే వాళ్ళ తేరు వీరయ్య లాస్ట్ టైం సంక్రాంతికి మంచి బ్లాక్ బాస్టర్ కొట్టారు కదా సో తను కూడా మంచి డైరెక్షన్ చేస్తాడు మంచి స్టోరీ రాస్తాడు కాబట్టి అది కూడా హిట్ ఉంది అలా ఫ్యాన్స్ కూడా ఈగర్లీ వెయిట్ చేస్తారు సరే మరి జనాలు మాస్ మూవీస్ కాదు సంక్రాంతికి వస్తున్నాం అంటున్నారు మరి చాలామంది మరి ఆయన కొడితే వీళ్ళిద్దరిని కాదని అంటే వెంకటేష్ గారి ఫ్యామిలీ అండి ఖచ్చితంగా ఇప్పుడు సెలవులు ఉన్నాయి కదా అంటే ఫ్యామిలీ ఇప్పుడు ఇది అది అని తేడా కాదు ఫ్యామిలీ మొత్తం టికెట్ తీసుకొని చూడదగ్గ సినిమాలో వెంకటేష్ గారిది ఉంటది చెప్పలేము ఇప్పుడు సినిమా ఇప్పుడు ఏ సినిమాని ట్రైలర్ చూసి వా అని మనకు అనిపించచ్చు కానీ సినిమా చూసిన తర్వాత మనం దాన్ని జడ్జిమెంట్ తీసుకోవచ్చు ఫైనలీ మూడు సినిమాలు సంక్రాంతి అంటేనే ఒక పెద్ద ఇప్పుడు సంక్రాంతి పండుగ అంటే ఆంధ్రాలో ఎంత ఘనంగా చేసుకుంటారు సినిమా పండుగ కూడా అంత ఘనంగా చేసుకుంటారు సో అందరికీ పెద్ద పండుగ కాబట్టి హాలిడేస్ ఉంటాయి కాబట్టి ఖచ్చితంగా ఫ్యామిలీ చూస్తారని ఇప్పుడు ఇంత కాంపిటీషన్ మూడు సినిమాలు రిలీజ్ అవుతుందంటే ద బిగ్గెస్ట్ ఫెస్టివల్లో బిగ్గెస్ట్ సినిమా పండుగ కూడా అందుకని అన్ని సినిమాలు రిలీజ్ అవుతాయి అన్ని సినిమాలు ఆడాలి ఖచ్చితంగా అన్ని సినిమాలు బే బే వాళ్ళు పెట్టిన బడ్జెట్ వచ్చేసి మంచి హిట్ అవ్వాలని నేను కోరుకుంటున్నాను